డాక్టర్ గారు, ఫిజియోథెరపీ ఎప్పుడు చేయవలసి ఉంటుంది?
అన్నప్పుడు ఇప్పుడు సపోజ్ మీకు ఇప్పుడు మనం ముందు డిస్కస్ చేసినట్లు సివియర్ పెయిన్ ఉందనుకోండి, ఈరోజు పొద్దున్న లేయంగానే నడుము పట్టేసింది, కదలలేరు మెదలలేరు, అలాంటప్పుడు ఫిజియోథెరపీ చేయించకూడదు. ఫిజియోథెరపీకి వెళ్ళినా వాళ్ళు మీకు ఏం చెప్తారంటే అబ్జల్యూట్ రెస్ట్ పెట్టి బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ కాకుండా ఐస్ పెట్టి మసాజ్ పెట్టి మజిల్ టోన్ తగ్గించడానికి చేస్తారు. సో that స్పాజంలో ఉన్న మజిల్ రిలీజ్ అవుతుంది. అంతేగాని ఆ టైంలో మీరు ఇంకా ఎక్కువ ఎక్సర్సైజ్ చేశారంటే లోపల ఉన్న జెల్ అంతా బయటకు వచ్చేసేసి అది ఇంకా డేంజరస్, because లేతగా ఉంది, చినిగిందంతా ఇంకా మానలేదు. సో అలాంటప్పుడు అస్సలు కదలకూడదు, బాత్రూంలోనికి కూడా పోకూడదంట, బెడ్లోనే చేయాలి అన్ని మూత్ర విసర్జనాలను కూడా చెప్తూ ఉంటాం. సో కంప్లీట్గా బెస్ట్ రెస్ట్ తీసుకున్నామంటే 5 to 7 days అది మానిపోయి పూర్తిగా నొప్పి తగ్గిపోతుంటుంది. అలాంటి పరిస్థితి కాక ఒకవేళ కొన్నిసార్లు ఏమవుతుందంటే పర్సిస్టెంట్గా బ్యాక్ పెయిన్ వస్తూనే ఉంటుంది, మైల్డ్గా ఎప్పుడూ వస్తుంటుంది. ఇది ఇంకో రకమైన బ్యాక్ పెయిన్ అనమాట. ఈ వీళ్ళకి కన్సిస్టెంట్గా నేను ముందు కూడా డిస్కస్ చేసినట్టు 20-30 నిమిషాలు కూర్చున్నామంటే ఆ తర్వాత తట్టుకోలేకపోతూ ఉంటారు. ఇంకా మాకు ఎక్కడన్నా పడుకోవాలి, కూర్చోవాలి, నిలబడలేకపోతున్నా అని. ఇది commonest way of back pain. First వచ్చే commonest way of back pain ఇదే. ఒక 20 నిమిషాలు కూర్చోగలుగుతాను, ఆ తర్వాత నిలబడతాను, ఆ తర్వాత నిలబడలేనంటే కూర్చోవాలనిపిస్తుంది. ఎక్కడైనా మీటింగ్లో ఉన్న 20 నిమిషాలు కూర్చోగలుగుతా, ఆ తర్వాత నా వల్ల కాదు, ఏదైనా సపోర్ట్ కావాలా, బ్యాక్ పిల్లో పెట్టుకోవాలి, లేకపోతే నాకు కూర్చోలేనని చెప్తూ ఉంటాను. ఇది ఆ 20 నిమిషాల వరకే మీ మజిల్స్ మీ కండరాలను సపోర్ట్ చేయడానికి సహకరిస్తున్నాయి, ఆ తర్వాత సహకరించలేక సపోర్ట్ చేయలేకపోతున్నాయి. అలాంటి వాళ్ళు ఫిజియోథెరపీ చేసుకొని ఎక్సర్సైజెస్ చేసుకొని దానివల్ల మనకు మజిల్ స్ట్రెంథనింగ్ అయిందంటే ఎక్కువసేపు చేసుకోవడానికి బాగుంటుంది. ఇది నెంబర్ 1. నెంబర్ 2, నెక్స్ట్ అడిగేది ఎన్ని రోజులు ఫిజియోథెరపీ చేయాలి అని అంటారు. మీరు అన్నం తిన్నన్ని రోజులు ఎక్సర్సైజ్ చేయాలండి. బ్యాక్కి మాత్రం చేసింది నేను ఇప్పుడు 2 నెలల రోజులు చేశాను, కొంచెం తగ్గింది, మళ్ళీ మానేశాను, వచ్చింది అంటే కరెక్ట్ కాదు అది. అన్నం ఎన్ని రోజులు తింటామంటే నిన్న తిన్నామండి ఈరోజు మళ్ళీ ఆకలి అయింది అన్నట్టుగా ఫిజియోథెరపీ అన్నది కూడా back strengthening exercises especially chronic back పెయిన్కి మీరు లైఫ్ టైం చేసుకుంటూ ఉండాలి. సో పొద్దున 5 నిమిషాలు 10 నిమిషాలు అవసరం లేదు, అంతకంటే ఎక్కువ 5-10 నిమిషాలు సూర్య నమస్కారాలు కానీ స్ట్రెచింగ్, ఎస్పెషల్లీ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి. ఈ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ చేయడం వల్ల కండ లూజ్ అయ్యి కొంచెం పట్టుకొని మనకు బాగా బ్యాక్ పెయిన్ తగ్గడానికి చాలా చాలా హెల్ప్ చేస్తుంది. అండ్ చాలాసార్లు ఏం చేస్తారంటే పేషెంట్స్ చేశాక తగ్గిందని ఆపేస్తారు, అది మళ్ళీ వస్తుంది. ఈసారి ఆ ఎక్సర్సైజ్ 5-10 నిమిషాలతో సరిపోదు, 15-20 నిమిషాలు చేయాల్సి వస్తుంది. సో ఎక్సర్సైజెస్ ఫస్ట్ నొప్పి తగ్గడంతో పాటు కాకుండా మెయింటెనెన్స్ కూడా చాలా అవసరం మీ మజిల్ టోన్ పెంచడానికి. సో బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చాలా రకాలు ఉంటాయి. మీ ఇంటి దగ్గర ఉన్న ఫిజియోథెరపిస్ట్ని కానీ మా క్లినిక్ కానీ వచ్చినారంటే మీకు ఆ బ్యాక్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ ఎప్పుడు చేయాలి, ఎవరికి సూటబుల్ అవుతుంది అనేది మనం చూసుకుంటే ముందు ముందు మీకు డిస్క్ టేర్లు, స్లాటికాలు, స్లిప్ డిస్క్లు రాకుండా కాపాడుకోవచ్చు.